అందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఏప్రిల్ మాసం ఒకటవ తేదీ మంగళవారం రోజున కుంభరాశి వారి శుభ అశుభ ఫలితాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం. ఈ వీడియో చూసే ముందు ప్రేక్షకులకు చిన్న విన్నపం. ఓం శ్రీ సాయి భగవతి జ్యోతిష్యాలయం. విద్య, ఉద్యోగ, వ్యాపార సమస్యలు, ప్రేమించిన వారు దూరం కావటం వంటి సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం చేయబడిన ఇంటి సమస్యలు కానీ, శారీరకంగా కానీ మానసికంగా కానీ ఎటువంటి సమస్యలు ఉన్నా సరే పూజారి గారు ప్రత్యేక పూజలు చేసి మీ యొక్క సమస్యలను పరిష్కరించేదన నమ్మకంతో ఒక్కసారి ఫోన్ చేయండి, మీకు శాశ్వత పరిష్కారం చేయబడిన. కుంభరాశి వారు మనస్ఫూర్తిగా చేసే పనులు వెంటనే సిద్ధిస్తాయి. చేపట్టే పనుల్లో సత్ఫలితాలను సాధిస్తారు. మీ యొక్క స్వధర్మం మిమ్మల్ని కాపాడుతుంది. మంచి మనసుతో ముందుకు సాగుతారు. సమస్యలను దూరం చేసుకుంటారు. అవసరానికి తోటివారి సహకారం లభిస్తుంది. ఆరోగ్యంపై శ్రద్ధ అవసరం. మొహమాటంతో ఇబ్బందులను ఎదుర్కొనే ఆస్కారం ఉంది. జాగ్రత్త వహించాలి. ధనలాభం ఏర్పడుతుంది. అపరిచితులతో జాగ్రత్త వహిస్తారు. వచ్చిన అవకాశాన్ని చేజారనివ్వకుండా జాగ్రత్త వహిస్తారు. గొప్ప ఆలోచనలతో భవిష్యత్తు అనుకూలంగా ఉంటుంది. అదేవిధంగా ప్రారంభించినటువంటి కార్యక్రమాలలో విజయసిద్ధి ఏర్పడుతుంది. ఒక శుభవార్త ఆనందాన్ని కలిగిస్తుంది. వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు. తోటివారి సహాయ సహకారాలు ఏర్పడిన అదృష్టవంతులనే చెప్పవచ్చు. మీ యొక్క రంగాలలో అనుకూల ఫలితాలు సాధిస్తారు. సిరి సంపదలు పెరిగిన శుభ భవిష్యత్తు ఏర్పడుతుంది. మీ యొక్క రంగాలలో గొప్ప ఫలితాలను సాధిస్తారు. అదేవిధంగా పెద్దలతో పరిచయాలు ఏర్పడిన మీ యొక్క సేవలకు నలుగురిలో గుర్తింపు లభిస్తుంది. పెద్దల ఆశీస్సులు లభిస్తాయి. అనుకోకుండా అందిన సమాచారం ఊరటని కలిగిస్తుంది. మానసిక ప్రశాంతత ఏర్పడుతుంది. అదేవిధంగా మంచి కాలమనే చెప్పవచ్చు. అదేవిధంగా మీ యొక్క ప్రతిభతో అసాధ్యాలను సుసాధ్యం చేస్తారు. మానసిక ఆనందం ఏర్పడుతుంది. ఒక శుభవార్త మనసుకు తృప్తిని ఏర్పరుస్తుంది. చేపట్టే పనుల్లో శుభ ఫలితాలు వెలువడిన అవసరానికి తగిన సహకారం లభిస్తుంది. సమాజంలో కీర్తి ప్రతిష్టలు పెరిగిన వ్యాపారంలో అనుకూలత ఏర్పడుతుంది. ఆర్థిక అనుకూలత ఏర్పడుతుంది. మిత్రబలం పెరుగుతుంది. శక్తి సామర్థ్యాలు పెరిగిన పెద్దల సహకారం పూర్తిగా ఏర్పడుతుంది. కుటుంబ జీవితం అనుకూలంగా ఉంటుంది. ప్రయాణాలు ఫలిస్తాయి. చిత్తశుద్ధితో పనులు పూర్తి చేస్తారు. నూతన వస్తువులను కొనుగోలు చేస్తారు. మానసిక ప్రశాంతత ఏర్పడుతుంది. కలహాలకు దూరంగా ఉంటారు. చక్కటి ఆలోచన విధానంతో విజయాలను అందుకుంటారు. తొందరపాటు పనికిరాదు. బంధుమిత్రుల సహకారం లభిస్తుంది. కొన్ని కీలకమైనటువంటి పనుల్లో పురోగతి ఏర్పడుతుంది. స్వస్థాన ప్రాప్తి కలదు. కుటుంబ సభ్యులకు మేలు చేకూరుతుంది. కొన్ని సంఘటనల్లో ఆలోచింపు చేసేలా ఏర్పడిన ఎవరితోనూ అనవసరమైనటువంటి ప్రసంగాలు చేయవద్దు. ఆర్థికంగా అనుకూలత ఏర్పడుతుంది. రుణ సమస్యలు లేకుండా చూసుకుంటారు. ఆరోగ్యం పర్వాలేదనిపిస్తుంది. తలపెట్టినటువంటి పనిలో తోటివారి సహకారం లభిస్తుంది. దగ్గర వారిని దూరం చేసుకోకుండా జాగ్రత్త వహిస్తారు.
ప్రయత్నకారి సిద్ధి ఏర్పడుతుంది. సమాజంలో గుర్తింపు లభిస్తుంది. కుటుంబ సౌఖ్యం కలదు. నూతన వస్త్ర ప్రాప్తి కలదు. వివాదాలలో తలదూర్చవద్దు. మానసిక ప్రశాంతతను తగ్గించే సంఘటనలకు దూరంగా ఉంటారు. కోపాన్ని అదుపులో ఉంచుకుంటారు. సున్నితంగా వ్యవహరిస్తే అన్ని సర్దుకుంటాయి. ధైర్యంగా ముందడుగు వేసి అనుకున్న పనిని పూర్తి చేస్తారు. కీర్తి పెరుగుతుంది. సంతోషంగా గడుపుతారు. భోజన సౌఖ్యం కలదు. అదేవిధంగా మానసిక ప్రశాంతత ఏర్పడుతుంది. అనుకూల కాలమనే చెప్పవచ్చు. ఉద్యోగంలో అభివృద్ధిని సాధిస్తారు. మానసికంగా దృఢంగా ఉంటారు. అదేవిధంగా ఒక వార్త ఆనందాన్ని కలిగిస్తుంది. శుభ కార్యక్రమాలలో పాల్గొంటారు. గొప్ప భవిష్యత్తు కోసం మంచి ఆలోచనలు చేస్తారు. కుటుంబ సభ్యులకు శుభకాలమనే చెప్పవచ్చు. ఇంతటి శుభకాలం మళ్ళీ రావటానికి చాలా సమయం పడుతుందని గుర్తించాలి. అనవసరమైనటువంటి విషయాలను ఎక్కువ సమయాన్ని వెచ్చించవద్దు. ప్రారంభించినటువంటి పనిలో ఆటంకాలు తొలగిన ఒక వ్యవహారంలో ధనం లభిస్తుంది. ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. అదృష్టం వరిస్తుంది. మిత్రుల సహకారం లభిస్తుంది. మానసికంగా దృఢంగా ఉంటారు. అదేవిధంగా ఇతరుల వ్యవహారాలలో జోక్యం చేసుకోకుండా ఉండటం చాలా మంచిది. కొన్ని సంఘటనలు ఆనందపరుస్తాయి. అప్రమత్తంగా ఉంటారు. అనుకూల నిర్ణయాలను తీసుకుంటారు. కుటుంబ సభ్యులతో వాదులాటకు దిగకపోవటం చాలా మంచిది. అన్ని వైపుల నుంచి ఆదాయ మార్గాలు పెరిగిన వస్త్ర ఆభరణాలను కొనుగోలు చేస్తారు. నూతన వ్యాపారానికి అవరోధాలు తొలగిన బంధువుల నుంచి ఆహ్వానాలు అందిన సంఘంలో ప్రముఖుల నుంచి విశేషమైనటువంటి ఆదరణ ఏర్పడుతుంది. వివాదాలకు సంబంధించినటువంటి కీలక సమాచారం లభిస్తుంది. మిత్రుల సహాయ సహకారాలతో కొన్ని పనులు పూర్తి చేస్తారు. ఉద్యోగంలో ఓర్పుతో వ్యవహరిస్తారు. సమస్యల నుంచి బయటపడతారు. చిన్ననాటి మిత్రులతో దూర ప్రయాణాలు చేసే ఆస్కారం ఉంది. నూతన వ్యక్తుల పరిచయాలు లాభసాటిగా సాగున. చేపట్టినటువంటి వ్యవహారాలు అనుకున్న విధంగా సాగున. స్థిరాస్తి వివాదాలు పరిష్కరిస్తారు. ఉద్యోగస్తులకు నూతన ప్రోత్సాహకాలు అందిన మీ యొక్క ప్రయత్నాలను వేగవంతం చేస్తారు. శత్రువులు కూడా మిత్రులుగా మారి సహాయ సహకారాలు అందిస్తారు. వ్యాపారంలో సొంత ఆలోచనలు చేయటం చాలా మంచిది. కష్టపడిన శ్రమకు తగిన ఫలితం ఏర్పడుతుంది. బంధువులతో చిన్నపాటి వివాదాలు తొలగిన ఉద్యోగమున సమస్యలను పరిష్కరిస్తారు. ఇంటా బయట అనుకూలత ఏర్పడుతుంది. నూతన ప్రోత్సాహకాలు అందిన ధనపరమైనటువంటి ఆలోచనలు అనుకూలిస్తాయి. శత్రు సమస్యల నుంచి తెలివిగా బయటపడతారు. అదేవిధంగా ఆర్థికంగా ఎదుగుతారు. పుణ్యక్షేత్రాలను దర్శిస్తారు. బంధుమిత్రులతో సఖ్యత ఏర్పడుతుంది. అదేవిధంగా నూతన పద్ధతులను అవలంబిస్తారు. మీ యొక్క రంగాలలో గొప్ప ఫలితాలను సాధిస్తారు. కాలం సంపూర్ణంగా సహకరిస్తుంది. అభివృద్ధి కోసం చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి. వ్యాపార లాభాలు ఏర్పడిన అదేవిధంగా మిమ్మల్ని అభిమానించేవారు పెరిగిన ఆర్థికంగా ఒక మెట్టుపైకి ఎదుగుతారు. కుంభరాశి వారికి విష్ణు ఆరాధన శుభప్రదం. అనుకూలమైనటువంటి శుభ ఫలితాల కొరకు పశుపక్షాదులకు త్రాగటానికి నీళ్లను ఏర్పాటు చేయడం ద్వారా శుభం చేకూరుతుంది. చూసారు కదండి ఏ వీడియో. ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మా యొక్క ఛానల్ని సపోర్ట్ చేస్తారని, ఆదరిస్తారని ఆకాంక్షిస్తున్నాం. ధన్యవాదములు.